Hi friends, welcome back to our channel. ఇది వచ్చేసి నా ఫస్ట్ వీడియో అండి. ఈరోజు నేను మీషో నుంచి ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతున్న ఒక బ్యూటిఫుల్ లావెండర్ డ్రెస్ని అయితే ఆర్డర్ చేశాను. ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది. లోపల ఎలా ఉందో మనమైతే ఓపెన్ చేసి చూద్దాము. దానికన్నా ఫస్ట్ మీకు దీని ప్రైస్ ఎంతో నేనైతే చెప్పాలనుకుంటున్నాను. ఇది నేను కేవలం 460 రూపీస్కే నేనైతే మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను. నిజం చెప్పాలంటే ఇంత తక్కువ రేటుకి క్వాలిటీ వస్తుందా అని నాకు డౌట్ అయితే వచ్చింది. కానీ ప్యాకింగ్ అనేది ఓపెన్ చేయంగానే కలర్ చూసి నేనైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. ఎందుకంటే మీరే చూడండి, లావెండర్ కలర్ ఎంత బ్రైట్గా ఉందో. ఇదైతే ఫుల్ లెంగ్త్ లాంగ్ ఫ్రాక్ అండి. క్లాత్ విషయానికి వస్తే ఇది చాలా అంటే చాలా బాగుంది. కానీ ఇది కొంచెం సిల్కీగా అనిపించినా మనకైతే వేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే ఈ మెటీరియల్ని నేను చేత్తో పట్టుకొని అయితే చూశాను, చాలా మెత్తగా సాఫ్ట్గా అనిపించింది. ముఖ్యంగా దీన్ని ఫ్లేయర్ కూడా మనకి చాలా పెద్దగా వచ్చింది. మనం వేసుకుంటే మనకి మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుందన్నమాట. లాంగ్ ఫ్రాక్లో అనార్కలి టైప్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. కాలేజెస్కి కానీ చిన్న చిన్న పార్టీలకి కానీ ఇదైతే చాలా బాగా సూపర్గా అయితే సెట్ అవుతుంది. ఇంకా దీనికి ఇచ్చిన వర్క్ డిజైన్ అయితే మనం చూస్తే ఇక్కడ సింపుల్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చాడు. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇక్కడ సిల్వర్ కలర్తో సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఏంటి అంటే ఈ మెరుపులు అనేవి మనకి గుచ్చుకుంటాయేమో అని. కానీ నేనైతే చెక్ చేశాను, ఇవైతే అస్సలు గుచ్చుకోవట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. సో మనమైతే తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే మనకి వీటి వల్ల రాదు. ఇంకా నెక్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఇక్కడ నెక్ డిజైన్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. స్టిచ్చింగ్ క్వాలిటీ కూడా అండి 460 రూపీస్కి ఇంత బాగా వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా బాగుంది. సో మీరైతే ఆలోచించకుండా ఈ డ్రెస్ అయితే తీసుకోవచ్చు. అన్ని సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకొకటి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే క్లాత్ చాలా పల్చగా అనిపిస్తుంది కదా, ట్రాన్స్పరెంట్గా ఉంటుందేమో అని చాలామందికి భయం అయితే వేస్తుంది. బట్ నేను చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటే క్లాత్ అయితే అస్సలు అట్లా ఏం అనిపించట్లేదు. ఇంకొకటి, లోపల నేను చెయ్యి పెట్టి చెక్ చేసినా కానీ ఎలాంటి ఇష్యూ అయితే లేదు. కనిపిస్తున్నా కానీ మనకి ఎలాంటి ప్రాబ్లం రాదు. ఎందుకంటే వాడు లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు కాబట్టి మనకి ట్రాన్స్పరెంట్గా అయితే ఏం కనిపించదు, మందంగానే ఉంది. సో లైనింగ్ ఉంది కాబట్టి మనం చాలా హ్యాపీగా అయితే ఈ డ్రెస్ వేర్ చేసుకోవచ్చు. ఇంకొకటి, ఈ డ్రెస్కి నేనైతే 10కి 10 మార్క్స్ అయితే ఇస్తున్నాను. నాకైతే చాలా పర్ఫెక్ట్గా నచ్చింది. ఎందుకంటే ఈ రేట్కి ఇది చాలా బెస్ట్ చాయిస్ అనమాట. మీకు కూడా ఈ డ్రెస్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు కూడా ఈ డ్రెస్ని అయితే ఆర్డర్ చేసుకోండి. దాని ద్వారా ఈజీగా అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదైతే నా ఫస్ట్ వీడియో కాబట్టి మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మర్చిపోకుండా మన సింపుల్ ప్రవళిక ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం. అందరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఇంకొకటి, ఈ వీడియోకి మీకు ఈ డ్రెస్ ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా అనేది అయితే నాకు కామెంట్లో అయితే పిన్ చేయండి. లింక్ కావాల్సిన వాళ్ళు అట్లా డిస్క్రిప్షన్లో లింక్ అనేది మీకు దొరకకపోతే లింక్ అని కూడా నాకు కామెంట్లో పిన్ చేయండి. నేనైతే మీ అందరికీ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్క కామెంట్స్కి కూడా రిప్లై అయితే ఇస్తాను. ఫైనల్గా డ్రెస్ అయితే చాలా చాలా.